ఉన్నారు. విలేజ్ రెవెన్యూ అసిస్టెంట్లు 5,000 మంది ఉన్నారు. ఆశా వర్కర్స్ 28,000 మంది ఉన్నారు. విలేజ్ ఆర్గనైజేషన్ అసిస్టెంట్స్ 15,000 మంది పైచిలుకున్నారు. ఇమామ్స్, మౌజంలు 14,000 మంది పైన ఉన్నారు. టెంపుల్ ఎంప్లాయీస్ 6,000 పైకి ఉన్నారు. ఫ్యాకల్టీ వాళ్ళు 14,579, సీనియర్ రెసిడెంట్స్ 2,000 మంది, అలాగే స్పెషల్ పోలీస్ ఆఫీసర్లు 19, సీనియర్ రెసిడెంట్స్ 2,000 మంది, అలాగే స్పెషల్ పోలీస్ ఆఫీసర్లు 11,054 మంది, గోపాల్ మిత్ర 1,547, సాంస్కృతిక సారథి ఆర్టిస్టు 574 అధ్యక్ష. అంటే వీళ్ళందరూ ఏదో పద్ధతిలో ఉద్యోగాలు అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు, మాకు ఎప్పటికైనా పర్మనెంట్ అయిద్దా, మాకు ఏదన్నా రెగ్యులర్ అవుతుందా అని చూస్తూ ఉన్నారు. సరే, ఇప్పటికిప్పుడు మీ ఆర్థిక పరిస్థితిని బట్టి అందరినీ ఒకసారి రెగ్యులర్ చేయకపోయినా ఇప్పుడు ఆ 7,000 మందిని ఎలా చేశారు, అలా సంవత్సరానికి కొంతమంది దశల వారీగా రెగ్యులర్ సీనియర్స్ని రెగ్యులర్ చేయడానికి ప్రయత్నం చేయమని కోరుతా ఉన్నాను. మిగిలిన వాళ్ళకి కోర్టు తీర్పు ఉంది, మినిమం వేజ్ 18,000కు తక్కువ లేకుండా ఇవ్వాలని చెప్పి. కానీ మీరు ఇస్తుంది 9,000, ఇంకా 9,500 ఇచ్చే వాళ్ళకు కూడా తగ్గించమని కూడా ఇచ్చారు అధ్యక్ష. నేను చాలాసార్లు కూడా చెప్పాను, పంచాయతీ వర్కర్స్లో వాళ్ళకి ఆల్రెడీ 12,000 11,000 ఇస్తున్నారు కొన్ని చోట్ల, మా పంచాయతీ లాంటి చోట. వాళ్ళకి మీరు అంతెందుకు ఇస్తున్నారు, 9,500 ఇవ్వాలి. అది వాళ్ళు ఇవ్వగలిగిన చెప్పారు. అది మీ దృష్టి కూడా తీసుకొచ్చానమ్మా, మీకు గుర్తుందో లేదు చెప్పము. మీ చాలామంది పనులు మానేస్తున్నారు, అడ్డ మీదకి వెళ్తే ఉపయోగం అని, లేకపోతే ఇప్పుడు ఈ మన ఉపాధి హామీ ఇది బెటర్ అని చెప్పి పనులు కూడా దొరకట్లేదమ్మా. మీరు ఒకసారి ఆలోచన చేయండి, తెలుసుకొని మీకు కావాలంటే ఎక్కడెక్కడ తగ్గించారో కూడా మీకు మీ దృష్టికి ఆల్రెడీ ఇచ్చాను, మళ్ళీ ఇస్తాను. ఈ విధంగా వీళ్ళకి సంబంధించి కూడా ఏదైనా సరే వాళ్ళు కూడా అదే పని చేస్తున్నారు అధ్యక్ష. రోజుకి 8 గంటలు కాదు 10 గంటలు కూడా పనిచేస్తూ ఉన్నారు. అందరూ మినిమం 9,000, అందులో అవుట్సోర్సింగ్ ఏజెన్సీల పేరుతో వాళ్ళు వీళ్ళకి ఇచ్చే ఆ తక్కువ జీతాల్లో కూడా మళ్ళీ వాళ్ళ కమిషన్ వాళ్ళు తీసుకుంటున్నారు. కాంట్రాక్ట్ కార్మికుల దగ్గర వాళ్ళ కమిషన్లు ఎవరు నియామకం చేసిన వాడు వాళ్ళు కూడా డబ్బులు తీసుకుంటున్నారు. వీళ్ళు ఇటువంటి వాళ్ళు, ఇంక నేను మీకు టైం లేక చదవట్లేదు. ఈ శ్రమ డేటా ఒకటి ఉంది, తర్వాత బీఓసి అంటే భవన నిర్మాణ కార్మికులు, వ్యవసాయ కార్మికులు, ఇలా దాదాపు కోటి మందికి పైన కోటి కోటిన్నర మంది ఉన్నారు. అసలు వాళ్ళ భవిష్యత్తు ఏంటి అనేది ఒక దృక్పథం మీరు ఆలోచన చేసి మీరు ఇవ్వగలిగితే కనీసం మన కోర్టు, సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల ప్రకారం మినిమం వేజ్ అన్న ఇవ్వండి. లేదనుకుంటే దశల వారీగా అది మినిమం వేజ్ ఇస్తూ దశల వారీగా కొద్ది కొద్ది మందినైనా రెగ్యులర్ చేయడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మీ పరిధిలో లేనటువంటి అసంఘటిత రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి కూడా పిఎఫ్ఓ ఏదో సిస్టమ్ పెట్టి వాళ్ళకి 60 ఏళ్ళు దాటిన వాళ్ళకి ఒక పెన్షన్ సౌకర్యం వచ్చే విధంగా ప్రయత్నం చేయండి. ఇటువంటి చేస్తే మీరు మనం రైతాంగం మీద ఆలోచన చేస్తున్నాం, సంతోషం. రైతాంగం, వ్యవసాయ రైతాంగం కంటే కూడా ఎక్కువ శ్రమైక జీవులు ఉన్నటువంటి రంగాలు ఇవి. దీనిపైన మీరు ఫోకస్ పెట్టకుండా ఈ సమస్యను అడ్రస్ చేయకపోతే పూర్తి స్థాయిగా ఈ ప్రభుత్వం న్యాయం చేయలేదనేది నా భావన. అధ్యక్ష, మీ ద్వారా వారికి తెలియజేస్తున్నాను. దానిపైన క్లియర్గా భట్టి గారు ఆర్థిక శాఖ మంత్రిగా సమాధానం ఇవ్వాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
శ్రీ మందుల సామేల్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. తెలంగాణలో ఉన్న పెన్షన్ పొందుతున్న వాళ్ళు కానీ, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు కానీ, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో పాల్గొన్న వాళ్ళందరూ కూడా ఆనాడు రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ ఇచ్చింది. స్వతంత్ర పోరాటంలో పాల్గొన్న వాళ్ళకు కూడా ఇచ్చింది. మలిదేశ ఉద్యమంలో పాల్గొన్న తెలంగాణ ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మనం మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది, 250 గజాల జాగిస్తామని చెప్పి. దయచేసి, ఎందుకంటే ఎవరో